Audio Jungle.
నమస్కారం, ఉదయ్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా ముఖ్యాంశాలు. మార్కాపురం వైకాపా నుంచి టీడీపీలోకి కొనసాగుతున్న వలసలు. 27వ బ్లాక్లో మాబుపిరా ఆధ్వర్యంలో చేరిన వారికి కండువా కప్పిన కందుల. నామినేషన్ ఊరేగింపు సమయాల్లో అవాంఛనీయ ఘటనలకు నాయకులే బాధ్యులు. డీఎస్పీ కార్యాలయంలో జరిగిన రాజకీయ పార్టీల ప్రతినిధులతో దర్శి డీఎస్పీ నాగరాజు. గిద్దలూరులో నామినేషన్లు దాఖలు చేసిన ప్రధాన పార్టీల అభ్యర్థులు. తెదేపా నుంచి ముత్తుముల అశోక్ రెడ్డి, వైకాపా నుంచి అన్న రాంబాబు బోని. అనుమతి లేకుండా మాదక ద్రవ్యాలు సరఫరా చట్టరీత్యా నేరం. బెల్ట్ దుకాణాలపై దాడుల సందర్భంగా prohibition and excise inspector Srinivasulu. Markapuram పట్టణంలోని 27వ బ్లాక్లో కౌన్సిలర్గా పోటీ చేసిన మాబూపిరా ఆధ్వర్యంలో సుమారు 50 కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడాయి, తెలుగుదేశం పార్టీలో చేరిపోయారు. మాజీ శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కందుల నారాయణరెడ్డి కండువా కప్పి వారిని తెలుగుదేశం పార్టీ కుటుంబంలోకి సాదరంగా ఆహ్వానించారు. మార్కాపురం మండలం చింతగుంట్ల పంచాయతీ ఎస్సీపాలెం రెడ్డేపోగు అనిల్ ఏసురత్నం ఆధ్వర్యంలో సుమారు 25 కుటుంబాలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. నామినేషన్ ఊరేగింపు సమయంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పార్టీల నాయకులే చూసుకోవాలని దర్శి డీఎస్పీ నాగరాజు స్పష్టం చేశారు. దర్శిలో 30 యాక్ట్ అమల్లో ఉన్నందున ఆయన అనుమతి ఉన్న వాహనాల్ని మాత్రమే ఊరేగింపులో ఉపయోగించాలని చెప్పారు. ఆర్ఓ కార్యాలయానికి 500 మీటర్ల దూరంలోనే ఊరేగింపు నిలిపివేయాలన్నారు. ప్రకాశం జిల్లా దర్శిలోని డీఎస్పీ కార్యాలయంలో డీఎస్పీ నాగరాజు రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ఎన్నికల నేపథ్యంలో పలు సూచనలు చేశారు. పబ్లిక్ ప్రదేశాల్లో మైకులకు ఎటువంటి అనుమతి లేదన్నారు. ఊరేగింపు సమయంలో కార్యకర్తలు చేసే అవాంఛనీయ సంఘటనలకు పార్టీ వారు బాధ్యులవుతారని చెప్పారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ వెన్నపూస వెంకటరెడ్డి, నాయకులు మద్దిశెట్టి శ్రీధర్, బీజేపీ నాయకులు ఏరువ లక్ష్మీనారాయణ రెడ్డి, జనసేన నాయకులు రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
సరిపోతుంది. అయితే ర్యాలీ ఒకవేళ మీరు బై ఫుట్ మీద తీస్తున్నప్పుడు స్లోగన్స్ మీకు సంబంధించి మీరు చేసుకోవాల్సి ఉంటుంది, మీ ప్రచారంలో భాగంలో ఉండాలి తప్ప ఇతరగా కనిపించిన వాళ్ళు కానీ లేకపోతే వాళ్ళని సంబంధించి ఎలాంటి యాంటీ స్లోగన్స్ ఉండకూడదు. తర్వాత అలా యాంటీ మొత్తం A to Z video చేయబడుతుంది. సో కాబట్టి ముందు జాగ్రత్తగా మేము చెప్తున్నాం, వచ్చి కార్యకర్తల్ని ఎవరైతే వస్తారో వాళ్ళు మద్యం అలో చేసి వాళ్ళు ఇంటాక్సికేట్ స్టేట్ అంటే తాగిన మత్తులో ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తే ఆ బరువంతా మీకే అవుతారు. కాబట్టి దయచేసి అలాంటి దానికి దూరంగా ఉండేదానికి ప్రయత్నం చేయాలి. మీరు ఎవరైతే ర్యాలీకి ఆర్గనైజ్ చేస్తారో లేకపోతే వీళ్ళు ఉంటారో, ఇప్పుడు మేము క్యాండిడేట్ ఇవన్నీ చూసుకోలేరు, మిగతా వాళ్ళు ఎవరో మీరు చూస్తారు కదా, మీరు చూస్తారు కదా. మీరేం చేయాలంటే ఈ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి న్యూసెన్స్ క్రియేట్ చేసి పోలీస్ ఏదైనా చెప్పితే దాన్ని సావధానంగా ఆలోచించాలి. అందులో న్యాయాన్యాయాలు కూడా మీకు తెలుసు కదా, మేము కూడా ఏంటంటే చాలా జాగ్రత్తగానే చెప్తాం. సో ఏదైనా ఉంటే మనకి అడ్జస్ట్మెంట్స్ అటు చెప్పినప్పుడు కూడా మీరు ఆలోచించాలి. ఆలోచించకపోతే ఏం చేసేది, స్ట్రైట్ అవే కేసులు నమోదవుతాయి. ఎవరికైనా కూడా స్ట్రైట్ అవే కేసులు నమోదవుతాయి. వైలేషన్ కింద ఇమీడియట్గా అరెస్ట్ చేయబడతారు. ఆ విధంగా కోడ్ వైలేషన్ కింద కేసులు రిజిస్టర్ చేయబడతాయి. తర్వాత మేము 500 మీటర్ మార్క్స్ చేసిన తర్వాత ఆ కంట్రోల్ చేసుకుని మెజారిటీ మీ లీడర్సే చూసుకోండి. 100 మీటర్స్ని మీరే చూసుకోండి. గోడలు దాటి మళ్ళీ ఎంఆర్ తాలూకా ఆఫీసులోకి వచ్చేదానివల్ల ప్రయోజనం అయితే నాకేం కనిపించలేదు. ఎందుకంటే ఎంత డీసెన్సీగా వెళ్ళి మీరు నామినేషన్స్ చేసుకొని ఎంత డీసెంట్గా వచ్చేసి మీ ప్రచారం మొదలు పెట్టుకుంటే అంత చక్కగా ఉంటుందనేది నా అభిప్రాయం. సో మీరు నేను ఇప్పుడు ఇంత మీకు మీ మైండ్కి నేను ఎక్కించి మీరు వైలెంట్గా మీరు లేదా వైలేషన్ కింద వెళ్ళిపోతే మేము పోలీసు కూడా కఠినంగా ఉంటాం, దాంట్లో రెండు ఆలోచన ఏం లేదు. దయచేసి మీరు కోఆపరేట్ చేయాలి, మా సైడ్ నుంచి మీకేం లేదు. ఇది మేజర్గా.
ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు అభ్యర్థులు నానా తంటాలు పడుతున్నారు. మరో ప్రక్క ప్రచారంలో కొత్త పుంతలు తొక్కుతూ ముందుకు సాగుతున్నారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం వైసీపీ అభ్యర్థి ఆదిమూలపు సురేష్ కార్యాలయం ముందు ఏర్పాటు చేసిన ఓ పెద్ద పార్టీ బెలూన్ ఇందుకు నిదర్శనం. వైకాపా ప్రచారంలో భాగంగా 20,000 విలువైన బెలూన్లను ఎగురవేశారు. ఓవైపు పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫోటో, రెండవ వైపు పార్టీ గుర్తు ఫ్యాన్, మూడవ వైపు పార్టీ అభ్యర్థి ఆదిమూలపు సురేష్ ఫోటోలతో దీనిని రూపొందించారు. ఇది ప్రచారంలో ఓ ఎత్తు కూడా. ఇలా పైన ఆకాశంలో రంగురంగుల్లో తిరుగుతూ చూపర్లను తలపైకెత్తి చూడాలనిపించే విధంగా తిరుగుతూ ఉంటుంది. గిద్దలూరు అసెంబ్లీ స్థానం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి సిద్ధా రాఘవరావుకి సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి కోరారు. నియోజకవర్గం అభివృద్ధి పదంలో నడవాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాల్సిన అవసరం ఉందన్నారు.
ప్రకాశం జిల్లా కంభంలో తెలుగుదేశం పార్టీ ప్రచార కార్యక్రమం నిర్వహించారు. అంకాలమ్మ తిప్ప, కోనేటి వీధి, కాప వీధి, సాధుమియా వీధుల మీదుగా ఈ ప్రచారం జరిగింది. మండల పార్టీ అధ్యక్షుడు కేతం శ్రీను ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సురేష్ రెడ్డి, తోట శ్రీను, ప్రసన్న, రవి సాదిక్, అజ్మతుల్లా, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. మార్కాపురం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కందుల నాగార్జునారెడ్డి తమ నామినేషన్ దాఖలు చేశారు. మార్కాపురం పట్టణంలోని ఆర్డీఓ కార్యాలయంలో గల ఎన్నికల రిటర్నింగ్ అధికారి రామకృష్ణారెడ్డికి నామినేషన్ అందించారు. ముందుగా మార్కాపురం పట్టణం కంభం రోడ్డులో గల ఆంధ్రా బ్యాంక్ సమీపం నుంచి భారీ ర్యాలీగా బయలుదేరి ఆర్డీఓ కార్యాలయానికి చేరుకున్నారు. ర్యాలీలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మార్కాపురం సిఐ శ్రీధర్ రెడ్డి, ఎస్ఐ ఆంజనేయులు, సిఆర్పీఎఫ్ బలగాలతో కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మార్కాపురం నియోజకవర్గం ప్రజలు అన్ని మూలల నుంచి వచ్చి ఆశీర్వదించి వాళ్ళకి రెండు అంశాలు చాలా గట్టిగా కోరుకుంటున్నారు. ఒకటి, మన జిల్లాకి 23 మండలాలకు అవసరమైన తాగునీరు, ఇరిగేషన్ వాటరు సంబంధించి ఒకటే ప్రధాన దాత వెలిగొండ ప్రాజెక్ట్, మూల సుబ్బయ్య గారి వెలిగొండ ప్రాజెక్ట్. దాంతో 23 మండలాలు మన జిల్లాలో బాగుపడతాయి, మన నియోజకవర్గం పూర్తిగా బాగుపడుతుంది.
మార్కాపురం పట్టణంలో బుధవారం కేంద్ర బలగాలతో కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల్ని దృష్టిలో ఉంచుకొని ప్రజలు భయభ్రాంతులకు లోను కాకుండా స్వచ్ఛందంగా తమ ఓటును వినియోగించుకోవాలని కోరారు. పోలీస్ భద్రతతో కట్టుదిట్టమైన ఏర్పాట్లు ప్రజలకు తెలియడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ ఎస్ఐ ఆంజనేయులు, పిఎస్లు శివనాగరాజు, రమేష్ సిబ్బంది పాల్గొన్నారు.
రాబోయే ఎలక్షన్స్ని దృష్టిలో పెట్టుకొని మేము ఈరోజు మార్కాపురం టౌన్లో అన్ని సమస్యాత్మక ప్రాంతాల్లో SCBC colony, Polu Subbaiah colony, Nehru Nagar, అదేవిధంగా పలు సమస్యాత్మక ప్రాంతాల్లో మేము CISF central armed reserve police ఫోర్స్ని తో కవాతు చేయడం జరిగింది. రాబోయే కాలంలో అంటే ఎలక్షన్స్లో రేపు ఒక 20 రోజుల్లో జరిగే ఎలక్షన్స్లో ప్రతి క్రిటికల్ పోలింగ్ స్టేషన్లో ఈ ఫోర్స్ని ఉపయోగించడం జరుగుతుంది. ప్రజలు కూడా ఎటువంటి పోలీసు డిపార్ట్మెంట్కి సహకరించవలసిందిగా అన్ని రాజకీయ పార్టీల వాళ్ళని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము.
ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం తహసీల్దార్ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఆదిమూలపు సురేష్ తరపున 2 సెట్ల నామినేషన్ దాఖలయ్యాయి. ఈ కార్యక్రమంలో సురేష్ సతీమణి విజయలక్ష్మి, సురేష్ సోదరుడు సతీష్, వారితో పాటు ఎర్రగొండపాలెం మాజీ సర్పంచ్ ఒంగోలు మూర్తిరెడ్డి, ఎర్రగొండపాలెం పుల్లల చెరువు వైకాపా అధ్యక్షులు దొంత కిరణ్ గౌడ్, ఉడుముల శ్రీనివాస్ రెడ్డి ఉన్నారు. మార్కాపురంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా మరో నామినేషన్ దాఖలైంది. స్వతంత్ర అభ్యర్థిగా ఏరువ రామిరెడ్డి నియోజకవర్గంలోని ఆర్డీఓ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేశారు. ఎన్నికల రిటర్నింగ్ అధికారి రామకృష్ణారెడ్డికి దానిని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తను స్వతహాగా నియోజకవర్గంలో పోటీ చేస్తున్నట్లు తెలిపారు. ఈయన వెంట పిక్కిలి రామాంజనేయులు, లక్ష్మీరెడ్డి తదితరులు ఉన్నారు. ప్రకాశం జిల్లా పొదిలి మార్కాపురం అడ్డరోడ్డు చెక్పోస్ట్ వద్ద కారులో తరలిస్తున్న నగదును అధికారులు స్వాధీనం చేసుకున్నారు. గుంటూరు నుంచి కనిగిరి వెళ్తున్న కారులో నగదును గుర్తించి పోలీసులు అధికారులు 4 లక్షల నగదును సీజ్ చేశారు. ఎన్నికల కోడ్ వచ్చినప్పటి నుంచి చెక్పోస్ట్ దగ్గర గట్టి బందోబస్తు ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. పొదిలి చెక్పోస్ట్ వద్ద నగదును స్థానిక సిడిపిఓ కృష్ణవేణి పోలీస్ సిబ్బందితో పట్టుకున్నారు. విషయం తెలుసుకున్న సిఐ చిన్న మీరా సాహెబ్, ఎస్ఐ శ్రీరాములు సంఘటనా స్థలానికి చేరుకొని విచారణ చేపట్టారు. బాధితుడు గుంటూరు నుంచి వ్యాపార నిమిత్తం నగదును తీసుకువెళ్తున్నానని తెలపడంతో నగదుకు సంబంధించిన పత్రాల ఆధారాలు చూపాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ హమీద్ పాల్గొన్నారు. తనిఖీ చేస్తున్న అధికారుల్ని, పోలీస్ సిబ్బందిని సిఐ, ఎస్ఐ, తహసీల్దార్లు అభినందించారు. దొనకొండలోని కనకదుర్గమ్మ ఆలయంలో ఫాల్గుణ మాస పౌర్ణమి సందర్భంగా విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ రోజు సామూహిక కుంకుమ పూజలు నిర్వహించారు. ఉదయం 5 గంటల నుంచి అమ్మవారికి అభిషేకం, అర్చన, హారతి కార్యక్రమాలు జరిగాయి. మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. రాత్రి సత్య హరిశ్చంద్ర నాటకం ప్రదర్శించారు.
ప్రతి సంవత్సరము శుద్ధ పౌర్ణమి నాడు హోలీ పండుగ రోజు దొనకొండలో వైభవంగా జరుగుతున్నది.
లైటింగ్ నీడ పడుతుంది.
అక్కడి నుంచి భక్తులు కూడా చాలామంది వచ్చి వారి వారి కోరికలు తీర్చుకొని చల్లగా చూస్తున్న ఆ తల్లికి మనం ఇది చేయాలని కోరుతున్నాను.
ఇప్పుడు బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay tune.
మీ వ్యాపారం దినదినాభివృద్ధి చెందాలనుకుంటున్నారా? మీ వ్యాపార సంస్థ గురించి, బిజినెస్ గురించి సులువుగా అందరికీ చేరాలంటే ఉదయ్ న్యూస్లో ప్రకటన ఇస్తే చాలు. నిత్యం కొన్ని లక్షల మందికి మీ ప్రకటన చేరేందుకు సులువైన నమ్మకమైన మార్గం Markapuram Uday news. Scrolling, special breaking, audio వీడియోలతో మీ వ్యాపార సంబంధిత ప్రకటనలు ఇచ్చేందుకు తక్షణం సంప్రదించండి. మీ వ్యాపారాభివృద్ధికి అరగంట నిడివితో ప్రత్యేక ప్రాయోజిత కార్యక్రమాలను ప్రసారం చేస్తాం. ప్రతి క్షణం కొన్ని లక్షల మంది దృష్టిలో మీ వ్యాపార ప్రకటన ఉండేలా చూస్తాం. ఉదయ్ న్యూస్, మీ వ్యాపారానికి మా భరోసా. వెంటనే సంప్రదించండి. మా కాంటాక్ట్ నెంబర్ 9440516235.
Welcome back to news. Prakasam జిల్లా కంబం మండలం జగ్గంగుంట్ల, తురిమెల్ల, కంబం గ్రామాలలో పోలీస్ ప్రత్యేక బలగాల కవాతు నిర్వహించారు. ఎన్నికల నేపథ్యంలో గ్రామాలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా కంబం ఎస్ఐ why Srihari ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. కంబం పోలీస్ స్టేషన్ బస్టాండ్ మీదుగా చౌక్ సెంటర్ మీదుగా కవాతు జరిగింది. ఈ సందర్భంగా సిఐ why Srihari మాట్లాడుతూ ఇప్పటికే సుమారుగా 500 మందిని బైండ్ ఓవర్ చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో armed reserve force additional SP Sivareddy పాల్గొన్నారు.
ఆర్మడ్ రిజర్వ్ పోలీస్ ఫోర్సు మాకు ఇవ్వడం జరిగింది. ఒక ప్లెటూన్, ఒక బెటాలియన్, ఎంత కంపెనీ కదా, ఒక కంపెనీ సుమారు 120 మంది దాకా మాకు ఈ సెంట్రల్ ఫోర్స్ని ఇవ్వడం జరిగింది. మేము ఈ ఎలక్షన్ల దృష్టిలో పెట్టుకొని సమస్యాత్మక గ్రామాల్లో కొన్ని గుర్తించడం జరిగింది. ఈ సమస్యాత్మక గ్రామాల్లో ఖమ్మం మండలంలోని అన్ని సమస్యాత్మక గ్రామాల్లో కూడా ఈ సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్తో కవాతు చేయడం జరుగుతుంది. రాబోయే కాలంలో అంటే ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని ప్రతి గ్రామంలో కూడా ట్రబుల్ మాంగర్స్ని, అదేవిధంగా ఎలక్షన్లో ఎవరైతే ట్రబుల్ క్రియేట్ చేస్తారో వాళ్ళందరినీ కూడా మేము బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇప్పటివరకు సుమారు ఒక 500 మంది దాకా మేము బైండ్ ఓవర్ చేశాము. ప్రజలందరికీ కూడా మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే ప్రజలందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోండి, ప్రశాంతమైన వాతావరణంలో ఎలక్షన్లు జరుపుకోండి. అన్ని రాజకీయ పార్టీలకు మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరుపుకోవాల్సిందిగా మేము వాళ్ళని విజ్ఞప్తి చేస్తున్నాం. విజ్ఞప్తి చేసి మా పోలీసు వారికి శాంతి భద్రతల విషయంలో సహకరించాల్సిందని చెప్పి కోరుకుంటున్నాం.
అంతరించే దశలో ఉన్న అడవుల్ని కాపాడుకొనుటలో ప్రజలు భాగస్వామ్యం అవసరమని దోర్నాల ఉపక్షేత్రాధికారి ముక్కు ప్రసాదరెడ్డి అన్నారు. ప్రతి ఒక్కరూ కనీసం 10 మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు. వచ్చే వర్షాకాలం ప్రజలకు ఉచిత మొక్కలు పంపిణీ చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేశామని వివరించారు.
ప్రపంచ అటవీ దినోత్సవం సందర్భంగా దోర్నాల అటవీ శాఖ అధికారులు అవగాహన ర్యాలీ నిర్వహించారు. స్థానిక గిరిజన బాలుర వసతి గృహ విద్యార్థులతో దోర్నాల వీధుల్లో జరిగిన ఈ కార్యక్రమంలో దోర్నాల ఉపక్షేత్రాధికారి ముక్కు ప్రసాద్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉన్న అడవికి నిప్పు పెట్టకుండా, చెట్లు కొట్టకుండా కాపాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో Chintala deputy ranger Prasanna Jyothi, section అధికారి ప్రకాష్, బీట్ అధికారులు ఏడుకొండలు, గురవయ్య, శుభాని, బాలచెన్నయ్య పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి ఈరోజు మొదటి సెట్ నామినేషన్ దాఖలు చేశారు. గిద్దలూరు తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లి రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాల్ని అందించారు. ప్రకాశం జిల్లా గిద్దలూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే అన్నా వెంకటరాంబాబు మొదటి సెట్ నామినేషన్ దాఖలు చేశారు. ఎటువంటి ఆర్భాటం లేకుండా కుటుంబ సభ్యులతో కలిసి గిద్దలూరు తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లి రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాన్ని అందించారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలో తెల్లవారుజాము నుంచే హోలీ పండుగను పిల్లలు పెద్దలు ఉల్లాసంగా ఉత్సాహంగా జరుపుకున్నారు. వాటర్ బాటిళ్లలో రంగు నీళ్లు నింపి ఒకరి మీద ఒకరు చల్లుకుంటూ సరదాగా గడిపారు. మోటార్ సైకిళ్ల మీద యువత కేరింతలు కొడుతూ గొంతులల్లో సందులల్లో తిరుగుతూ రాకపోకలు సాగించే వారిపై రంగు నీళ్లు చల్లారు. చిట్టి చిన్నారులు రంగు నీళ్లను తల మీద పోసుకుంటూ గడిపారు. బాలికలు పరుగులు పెడుతూ రంగుల్ని ఒకరి ముఖాలకు ఒకరు పూసుకుంటూ సంబరం చేసుకున్నారు. ఎర్రగొండపాలెంలోని అన్ని వీధుల్లో ఉత్సాహ కేరింతల సంఘటనలు కనిపించాయి. పొదిలికొండ తిరునాళ్ల సందర్భంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారు గరుడ వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి వేల సంఖ్యలో పాల్గొన్న భక్తులు మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం ప్రత్యేకంగా గరుడ సేవ చేశారు. మహిళలు భక్తులు పాల్గొన్నారు. ఆలయ కమిటీ సిబ్బంది పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. మర్రిపూడి వైద్య శాఖ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు.
అనుమతి లేకుండా మాదక ద్రవ్యాలు సరఫరా చేయడం చట్టరీత్యా నేరమని ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ దేవర శ్రీనివాసులు తెలిపారు. వినియోగించిన వారు కూడా శిక్షార్హులు అని స్పష్టం చేశారు. అనధికారికంగా మద్యం సరఫరా చెయ్యరాదని చెప్పిన ఆయన చట్ట వ్యతిరేక కార్యక్రమాలపై గట్టిగా నిఘా ఉంచామన్నారు. Prohibition and excise inspector Devara Srinivasulu ఆధ్వర్యంలో తన సిబ్బందితో బెల్ట్ షాపులపై విస్తృత దాడులు నిర్వహించారు. పెద్దారవీడు మండలం శివాపురం గ్రామానికి చెందిన భాస్కర్ రెడ్డి, మార్కాపురం ప్రాంతంలోని ఎస్టేట్ కాలనీకి చెందిన వెంకట రంగారెడ్డిల వద్ద అక్రమంగా నిల్వ ఉంచిన 30 మద్యం బాటిళ్లను స్వాధీనం చేసుకున్నారు. నిందితుల్ని పోలీసులు అదుపులోకి తీసుకుని కేసు దర్యాప్తు చేస్తున్నారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ చట్ట వ్యతిరేక కార్యకలాపాలపై సమాచారాన్ని టోల్ ఫ్రీ నెంబర్ 0866 2438 333కి ఫిర్యాదు చేయవచ్చని తెలిపారు. అనంతరం మద్య నిషేధం సంబంధిత గోడపత్రికను సిఐ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఎక్సైజ్ ఎస్ఐలు ఎం రవికుమార్, ప్రభుదాసు, హెడ్ కానిస్టేబుల్ రంగనాయకులు, సిబ్బంది రెహమాన్, జీవి వెంకటేశ్వర్లు, సుబ్బారెడ్డి, గోపాలకృష్ణ, సుబ్బయ్య పాల్గొన్నారు.
ఈరోజు ఉదయం మార్కాపురం ప్రొబేషన్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలోని అనాధికార మద్యం షాపులపై దాడులు చేయడం జరిగినది. ఈ దాడుల సందర్భంగా పెద్దారవీడు మండలం గ్రామ శివారు శివాపురం ప్రాంతంలో భాస్కర్ రెడ్డి అనే వ్యక్తిని, మార్కాపురం టౌన్ ఎస్టేట్ ప్రాంతంలో వెంకటరెడ్డి అనే వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగినది. మేము తరచుగా దాడులు చేస్తున్నాం. ఇప్పుడు వరకు 1వ తారీఖు నుంచి ఇప్పుడు వరకు 15 బెల్ట్ షాప్ కేసులు పెట్టాము. మద్యం కూడా బాగానే స్వాధీనం చేసుకున్నాము. ప్రజలకు తెలియజేయనగా అనాధికార మద్యం షాపులు నడపడం అనేది చట్టరీత్యా నేరము. దొరికినచో 3 సంవత్సరాల దాకా జైలు శిక్ష వేయబడును, కఠిన చర్యలు తీసుకోబడును.
దర్శిని అభివృద్ధి చేశామని గొప్పలు చెప్పుకుంటున్న పాలకులు ప్రజలకు కావాల్సిన త్రాగునీరు, సాగునీరు అందించడంలో ఘోరంగా విఫలమయ్యారని మద్దిశెట్టి వేణుగోపాల్ సతీమణి మద్దిశెట్టి పద్మావతి అన్నారు. రోడ్ల పరిస్థితి మరీ దారుణంగా ఉందని ఆమె ఆరోపించారు. మద్దిశెట్టి వేణుగోపాల్ని గెలిపిస్తే దర్శిని అభివృద్ధి బాటలో తీసుకెళ్తారని తెలిపారు. ప్రకాశం జిల్లా దర్శిలో మద్దిశెట్టి వేణుగోపాల్ సతీమణి మద్దిశెట్టి పద్మావతి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. పొదిలి రోడ్డులోని చిన్న కాలువ వద్ద నుంచి ఆంధ్రా బ్యాంక్ పరిసర ప్రాంతంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఆమె వెంట వైసీపీ కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఇంటింటికి తిరిగి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టబోయే నవరత్నాల గురించి వివరించారు.
ఈరోజు రావాలి జగన్ కావాలి జగన్ అనే కార్యక్రమంలో నేను ఇంటింటికి తిరగడం జరుగుతుంది. కానీ ప్రజల యొక్క ఆదరాభిమానాలు చాలా బాగున్నాయి. కాకపోతే బాగా అభివృద్ధి చెందేటువంటి ఇట్లా ఈ నీరు సమస్య అనేది ప్లస్ రోడ్డు సమస్య అనేది చాలా వరకు నాకు కనిపిస్తుంది. ప్రజలు నా దగ్గరికి బాగా చెప్పడం జరుగుతుంది. కానీ ఈ టీడీపీ నాయకత్వం అనేది ఎంతవరకు చేసింది అనేది నాకు అర్థం కావట్లేదు. అసలు ఏం చేశారు టీడీపీ నాయకత్వం, ఏం చేసింది ఈ దర్శి నియోజకవర్గంలో? అభివృద్ధి అంటే అసలు ఏంటి అనేది తెలుసా టీడీపీ నాయకత్వానికి? నాకు మెయిన్ నీటి ఎద్దడి ప్లస్ ఇది రోడ్డు సమస్య అనేది ఎక్కడికి పోయినా ఎవరు పోయినా చెప్తున్నారు, బాగా చెప్తున్నారు.
ప్రకాశం జిల్లా త్రిపురాంతక మండలంలో వెలిసిన శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పౌర్ణమి సందర్భంగా నిర్వహించిన ఈ పూజాది కార్యక్రమాల్లో రాష్ట్ర నలుమూలల నుంచి భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు జరిపి తీర్థ ప్రసాదాల్ని స్వీకరించారు. ప్రకాశం జిల్లా దర్శి అద్దంకి రోడ్డు శివశంకర్ థియేటర్ వద్ద మస్తాన్ షరీఫ్ ఆధ్వర్యంలో 20 కుటుంబాలు వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. వారి అందరికీ దర్శి నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి మద్దిశెట్టి వేణుగోపాల్ కండువా కప్పి ఆహ్వానించారు. అనంతరం అభ్యర్థికి స్వీట్స్ తినిపించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు సోము దుర్గారెడ్డి, వెంకట్రెడ్డి, చెన్నారెడ్డి, కేవీ రెడ్డి, ఇత్తడి దేవాదానం తదితరులు పాల్గొన్నారు. Telugu Desam party Ongole MP Sidda రాఘవరావు nomination సందర్భంగా ఒంగోలుకు 4 వాహనాలలో నాయకులు, కార్యకర్తలు తరలి వెళ్లారు. ప్రకాశం జిల్లా త్రిపురాంతక మండలంలోని సోమేపల్లి గ్రామం నుంచి వారు తరలి వెళ్లారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం అంటూ నినాదాలు చేస్తూ బయలుదేరి వెళ్లారు. మార్కాపురం నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ శాసనసభ అభ్యర్థిగా ఎం చెన్నయ్యను ఖరారు చేసినట్లు ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి శ్రీనివాస్ చౌదరి తెలిపారు. మార్కాపురం పట్టణం ఆంధ్రా బ్యాంక్ సమీపంలోని ఆ పార్టీ కార్యాలయంలో బుధవారం ఈ విషయాన్ని ఆయన వెల్లడించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ చౌదరి మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో కమలం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలన్నారు.
చెన్నై గారు అసెంబ్లీకి అభ్యర్థిగా సెలెక్ట్ తీసి కావటం, నామినేషన్ వేయడానికి రెడీ కావడంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వెలుగొండ ప్రాజెక్టు మనకి 20 సంవత్సరాల నాటి కల అది, కానీ ఇప్పటికీ దాని పరిస్థితి ఏందో మనందరికీ తెలుసు. నేనేం చెప్తున్నానంటే వచ్చేది రాబోయేది బీజేపీ గవర్నమెంట్ సెంట్రల్లో నరేంద్ర మోడీ గారిది వస్తుంది. కాబట్టి మనందరం ఏంటంటే ఈసారి మన బీజేపీ అభ్యర్థిని ఇక్కడ మార్కాపురం నియోజకవర్గంలో మనం గెలిగించుకోగలిగితే ఈ ఇష్యూస్ అన్నీ కూడా మనం ఏం చేస్తామంటే తీసుకుపోయి పార్లమెంట్లో మనం డిస్కస్ చేసుకొని, ఇది పార్లమెంటుకి సంబంధించిన విషయం అయితే కేంద్ర గవర్నమెంట్ ద్వారా, లేదా రాష్ట్రానికి సంబంధించిన విషయం అయితే మనం ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా, లేదా వేరే గవర్నమెంట్ ఏదైనా విషయం అయితే అది కలెక్టర్ గారు కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, ఆర్డీఓ గారు కావచ్చు, ఆ ఇష్యూస్ని అన్నీ అడ్రస్ చేసుకొని మనం సాల్వ్ చేసుకుని ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
ఇంతటితో ఈ వార్తలు సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఉదయ్ న్యూస్ బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Audio Jungle.